Hello all, welcome back to our channel. నేను మీ georgialo teluguammay. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. సో నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనమాట. మీ అందరికీ ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అయిందనమాట, మిడ్ నైట్. సో బయట స్నో పడుతుంది, మైనస్ వన్ డిగ్రీ ఉంది. tbilisiలో ఫస్ట్ టైం స్నో పడ్డం చూస్తున్నా నేను. అంటే ఇంతకుముందు పడింది కానీ మేము ఎప్పుడు లైవ్లో చూడలే అనమాట. సో ఇప్పుడు నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది, మీకు అందరికీ నేను స్నో చూపిస్తా. స్నో చూపించే ముందు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, please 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 please. So snow చూసేద్దామా? ఇది మా అపార్ట్మెంట్లోంచి విండోలోంచి బయటకు వెళ్తే కనిపిస్తుంది. సో లేట్ చేయకుండా చూసేద్దాం. వావ్, చల్ల గాలేస్తుంది బయట చూస్తేనేమో. అసలు ఎంత మంచిగా ఉంది తెలుసా స్నో. బయట అంతా వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, అదంతా స్నో అనమాట. సో ఇప్పటిదాకా పడింది. ఇది వచ్చేసి అక్మతెల్లిలో అనమాట. నేను tbilisiకి వచ్చినప్పటి నుంచి ఒకసారి కూడా చూడలే ఇంత స్నో పడ్డం. అంటే పడుతుండే కానీ అంత గమనించకపోతుండే. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఆడుకుంటా, మీకు కూడా చూపిస్తా. ఈ అప్పుడు దాకా మీకు ఇంకోటి చూపిస్తా. అమ్మ వా, ఆహా ఎంత బాగుంది కదా, చూస్తే తినాలనిపిస్తుంది. హై, ఇదంతా స్నో పడింది అనమాట. ఇగో కింద ఫ్లోర్ మొత్తం పడింది స్నో, అది కూడా పడింది దాంట్లో. ఇది చూసినారా, ఇదేదో ఎంత స్నో ఉందో. ఇప్పుడు నేను కిందకి వెళ్తా. ఇప్పుడు నేను కిందికి వెళ్తాను అనమాట, మిమ్మల్ని కూడా తీసుకెళ్తా. వెళ్ళి కిందికి వెళ్ళి స్నోలో ఎంజాయ్ చేద్దాం రండి. సో ఇప్పుడు స్నో చూడ్డానికి మాత్రం రెడీ అవ్వకపోతే బాగోదు. Excitement excitement. దా దా వావ్, చూడు స్నో. వెళ్దాం. నన్ను దూరం నుంచి చూపి, నేను ఇట్లా వేస్తా.
దూరం నుంచా?
చాలు.
స్నో బాల్ చేద్దాం.
చెయ్యి.
ఈ స్నో చూసిన హ్యాపీనెస్ ఇంత అంతా కాదు. రోడ్డు మీద వచ్చేపోయే వాళ్ళందరూ నన్ను విచిత్రంగా చూస్తున్నారనమాట. నిజంగా నేను ఇంత నైట్ లెగడం ఏంటో, ఈ స్నో చూడడం ఏంటో, ఇంకా రోడ్డు మీదకి వెంటనే వచ్చేసాను స్నో చూడంగానే. నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఒక్కసారి కూడా స్నో వీడియో పెట్టలేదని నా బాధ. ఫైనల్లీ ఇప్పుడైతే పెట్టేసా.
వావ్! కొట్టలే.
ఏయ్!
భలే ఉంది కదా. నిజంగా ఎంత ఎక్సైట్మెంట్ అంటే అబ్బా. Snow ball, snow ball.
ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. బయట చూస్తే మైనస్ వన్ డిగ్రీ ఉందన్నమాట. చాలా చలి పెడుతుంది. హ్యాండ్స్ అయితే లిటరల్లీ ఫ్రీజ్ అయిపోయాయి, పని చేయట్లేదు నాకైతే. అయినా కానీ ఆడుకుంటున్నా. ఒక ఫైవ్ మినిట్స్ స్నోలో ఆడుకోవడం, మళ్ళీ పక్కనే ఉన్న ఫ్రెస్కోలోకి వెళ్ళడం అనమాట. అలా అయిపోయింది నా పని. ఫ్రెస్కోలో వెళ్తే కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఈలోగా హ్యాండ్స్ రబ్ చేసుకుంటే కొంచెం నార్మల్ అయిపోతాయని బయట ఒక ఫైవ్ మినిట్స్ ఆడుకోవడం, మళ్ళీ ఫ్రెస్కోలోకి వెళ్ళడం అనమాట. అలా అయిపోయింది నా పని. సో ఇప్పుడైతే నేను ఫొటోస్ కోసం అని మీద స్నో వేసుకుంటున్నాను నెత్తి మీద. అంటే ఫొటోస్కి బాగా అనిపిస్తుంది కదా స్నో ఉంటే. అంటే నేను రోడ్ మీదకి వచ్చేసరికి స్నో పడ్డం ఆగిపోయింది అనమాట. జస్ట్ రోడ్ మీద స్నో ఉందంతే. సో ఈ దీంట్లోనే ఆడుకోవాలి, ఇంకా ఫొటోస్లో బాగా అనిపించాలి కదా అని నా మీద నెత్తి మీద కొంచెం స్నో వేసుకున్నా, ఫొటోస్కి బాగా వస్తుందని.
కుక్క కుక్క ఏం కాదు, ఏం కాదు.
దొరకని
తింటావా? వీడియో తీరా, వీడియో తీరా, వీడియో తీరా, వీడియో తీరా.
అవసరమా దానికి గెలకు.
నన్ను నన్ను దీన్ని తీ. తింటావా? స్నో బాల్
పట్టుకున్నట్టు అయిపోయావే.
ఫోటో తీరా జల్దీ.
ఫోటో ఎలా?
అట్లనే పెట్టు. అసలు కింద చూపి ఒకసారి.
ఏం లేదు, నేల తప్ప.
ఏం లేదు చల్ల
ఇదేను మన కూడా వస్తుంది.
ఆకలి అవుతుంది.
నువ్వు నా మీద ఎయ్యి.
ఏయ్ అద్దని చూపి, దాన్ని చూపిరా, దాన్ని చూపిరా, దాన్ని చూపిరా, దగ్గర దగ్గర.
చూపిస్తున్నా ఇద్దరిని.
ఎంత క్యూట్. దాన్ని చూపిద్దా. అట్లా నాకు అట్లా నాకు అట్లా నాకు అట్లనే పెట్ట, దాన్ని చూపి.
అది ఐస్ తింటుంది. అమ్మా.
సారి కింద గ్రౌండ్ అంతా వెనకాల కుక్కులు ఇక నేను ఫొటోస్ ఇస్తాను. హాయ్ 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 ఫ్రెండ్, నువ్వు కూడా స్నోలో ఎంజాయ్ చేస్తున్నావా? నిన్నే బాగుందా స్నో? హలో, అసలు చూడు పట్టించుకొని కూడా పట్టించుకోదు. తినద్దు. వీడు కూడా స్నో తిన్ ఆడుకుంటున్నాడు, స్నో తినుకుంటా. అమ్మ కుక్కలు వస్తున్నారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అమ్మ వెళ్ళిపోయాయి పాప.
ఇలా ఇలా నాకు ఒక ఫోటో,
వస్తు
ఇలా ఒక ఫోటో.
ఒక్క నిమిషం. ఫైనల్గా ఇక్కడ ఒక నా పేరు రాసిద్దా. బాగానే ఇది చూపి. బీ ఫర్ బాజు ఫిష్. నేను కూడా అరే నిజంగా జారుతుంది.
ఐస్ స్కేటింగ్ ఇది ఇది.
అరే జారుతుందిరా బాబు. అబ్బే ఇట్లా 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 స్లిప్ చేయి పక్కకు. అబ్బా తగిలింది నాకు. అమ్మ ఇప్పుడే బయట నుంచి వచ్చామన్నమాట. చాలా చలేస్తుంది నాకైతే, చేతులు ఫ్రీజ్ అయిపోయాయి, హ్యాండ్స్ ఏం పని చేయలే. ఇంకా వెంటనే వచ్చి ఇగో హీటర్ దగ్గర కూర్చున్నా. పొగ వస్తుందా? I mean మంట వస్తుందా?
అంత ఫ్రీజ్ అయిపోయినాను అనమాట. కింద పడ్డా నేనైతే జారి స్నోకి. అండ్ కార్స్ కూడా ఇక్కడ స్లోగా వెళ్తున్నాయి అనమాట. ఎక్కడ జారిపోతారు అనుకున్నారేమో. అంటే ఇందాకైతే మాకు ఒక కార్ జలకిచ్చింది, మమ్మల్ని ఎక్కడ గుద్దేస్తుందో అనుకున్నాం మేమైతే, భయపడ్డాం. సో నేనైతే మస్తు ఎంజాయ్ చేసా tbilisiలో. అంటే నేను వచ్చినప్పటి నుంచి ఇంత స్నో పడ్డం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం అయితే. ఇంతకుముందు నైట్ టైం పడేది కానీ మార్నింగ్ వరకు అంత ఉండేది కాదు, కానీ అప్పుడు తెలిసేది కాదు ఎప్పుడు పడిందని. సో ఇప్పుడైతే చూసాను నేను, చాలా ఎక్స్పీరియన్స్ అనమాట, మస్తు అనిపించింది నాకైతే, చాలా హ్యాపీ అనిపించింది. వీడియో చూస్తే మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోద్దు. Bye bye.